హలో పిల్లలు, ఈరోజు మనం రాడికల్ expression ని ఎలా సింప్లిఫై చేయాలో చూద్దాం. మైనస్ త్రీ ఫార్టీ త్రీకు ఘనమూలం లేదా క్యూబ్ రూట్ని కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ఏదైనా ఒక సంఖ్యను అదే సంఖ్యచే మూడు సార్లు గుణిస్తే మనకు ఆ సంఖ్య యొక్క ఘనము లేదా క్యూబ్ వస్తుంది. ఇది మీకు తెలుసు కదా. ఇచ్చింది cube root of minus three forty three. దీనిని minus three forty three whole power one by త్రీగా కూడా రాయవచ్చు. దీనికి క్యూబ్ రూట్ కనుక్కోవడానికి బెస్ట్ వే ఏంటంటే దీన్ని కారణాంకాలుగా విడగొట్టడం. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Minus one into three forty త్రీగా రాయొచ్చు. ఎందుకంటే minus one into three forty three equals to minus three forty three అవుతుంది. త్రీ ఫార్టీ త్రీ రెండు చే భాగించబడదు, ఎందుకంటే ఇది బేసి సంఖ్య కాబట్టి. మరి మూడు చే భాగించబడుతుందా? భాగించబడదు, ఎందుకంటే ఇచ్చిన సంఖ్యలో డిజిట్స్ మొత్తము పది ఉంది. పది మూడు చే భాగించబడదు కదా, అందువల్ల త్రీ ఫార్టీ త్రీ కూడా త్రీ చే భాగించబడదు. ఫోర్ చే కూడా భాగించబడదు, ఎందుకంటే త్రీ ఫార్టీ త్రీ బేసి సంఖ్య అంటే ఆడ్ నెంబర్. అలాగే ఫైవ్ చే కూడా భాగించబడదు. ఫైవ్ చే భాగించబడాలంటే చివరి డిజిట్ జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలి. ఇది సిక్స్ చే భాగించబడుతుందా? మరి చూద్దాం. సిక్స్ చే కూడా భాగించబడదు, ఎందుకంటే ఇది రెండుతోనూ మూడుతోనూ భాగించబడలేదు కాబట్టి. మరి సెవెన్ చే భాగించబడుతుందా? సెవెన్ త్రీ ఫార్టీ త్రీలో పోతుంది. ఏడు ముప్పై నాలుగులో నాలుగు సార్లు పోతుంది. ఏడు నాలుగులు ఇరవై ఎనిమిది, అంటే ముప్పై నాలుగు మైనస్ ఇరవై ఎనిమిది మనకు ఆరు వస్తుంది. దీనిని క్రిందికి తీసుకొస్తే సిక్స్టీ త్రీ అవుతుంది. ఏడు అరవై మూడులో సరిగ్గా తొమ్మిది సార్లు పోతుంది. ఏడు ఇంటూ తొమ్మిది ఈక్వల్స్ టు అరవై మూడు కాబట్టి సున్నా శేషం. అంటే ఏడు ఇంటూ నలభై తొమ్మిది equals to three forty three అవుతుంది. అలాగే ఏడేళ్ళు నలభై తొమ్మిది, త్రీ ఫార్టీ త్రీని సెవెన్ ఇంటూ సెవెన్ ఇంటూ సెవెన్గా రాయవచ్చు. అంటే cube root of minus three forty త్రీని cube root of minus one into seven into seven into సెవెన్గా రాయొచ్చు. దీనిని cube root of minus one into cube root of seven into seven into సెవెన్గా విడదీయచ్చు. Cube root of minus one అనేది మైనస్ వన్కు సమానం అవుతుంది, ఎందుకంటే minus one into minus one into minus one అనేది మైనస్ వన్కు సమానం. కాబట్టి cube root of minus one అనేది మైనస్ వన్ అవుతుంది. అలాగే cube root of seven into seven into seven అనేది సెవెన్ అవుతుంది. అంటే ఇక్కడ seven into seven into seven ఎంత అవుతుంది? త్రీ ఫార్టీ త్రీకి సమానం అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఏమొచ్చింది? మైనస్ వన్ ఇంటూ సెవెన్, ఇది మైనస్ సెవెన్ అవుతుంది. Therefore cube root of minus three forty three అనేది మైనస్ సెవెన్ అవుతుంది. అర్థమైంది కదా రాడికల్ expression ఎలా సింప్లిఫై చేయాలో? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.